ఒకసారి.
సంచలనానికి బిందువైనటువంటి ఈ ఫో ఫోన్ ట్యాపింగ్ కేసు ఈరోజు ఈ మొన్న ఎలక్షన్ తోటే కాదు, దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో ఉప ఎన్నిక హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో వందలాది మంది ఇంటెలిజెన్స్ అధికారులను పెట్టి అప్పుడు మరి హరీష్ రావు గారి నేతృత్వంలో ట్రబుల్ షూటర్ అని చెప్పి వందలాది మంది పెట్టి కోట్లాది రూపాయల పంచ పంచడం జరిగింది. కొనుగోలు ఎవరైతే నాయకులు వినకుంటే బెదిరింపులకు పాల్పడి అధికారులనే మరి ఇళ్లలో తోలి మరి ఇంటెలిజెన్స్ అధికారులే పైసలు పంచి బెదిరింపులకు పాల్పడి అప్పుడే రెండు వేల ఇరవై ఒకటి హుజూరాబాద్ పోలింగ్ నుంచే స్టార్ట్ అయింది. మరి తక్షణమే ఇప్పుడు ఇంత జరుగుతున్నా కూడా కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు ఫామ్ హౌస్ లో ఉంటున్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడ ఎక్కువ కాలం గడిపిందంటే ఫామ్ హౌస్ లో అక్కడ వార్ రూమ్ ఏర్పాటు చేసుకోనికి ఇప్పటికీ ఇప్పటికీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నది. కాబట్టి డీజీపీ గారికి మేము తక్షణమే ఫామ్ హౌస్ ను ముట్టడించి తనిఖీ చేసి సీజ్ చేసి అక్కడ ఏదైతే కేసీఆర్ ఏదైతే ప్రజాబలం లేకున్నా మరి ఓడిపోయినా కూడా ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇల్లీగల్ గా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి కోట్లాది రూపాయలు సంపాదించిన పోలీస్ అధికారుల పైన తక్షణమే ఏసీబీ, ఈడీ దాడులు చేసి కోట్లాది రూపాయలు బ్లాక్ మెయిల్ చేసి సినిమా యాక్టర్ల దగ్గర తీసుకున్నటువంటి సొమ్మునంతా మరి రికవర్ చేసి కేసులు బుక్ చేయాలని డీజీపీ గారికి కోరడం జరిగింది.
ఏదైతే సంఘ విద్రోహ శక్తుల మీదనే నిఘా పెట్టాల్సి ఉన్న టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను రాజకీయ నాయకులపైన, ప్రతిపక్ష పార్టీలపైన, అధికారులపైన, అనధికారులపైన అక్రమంగా వారి యొక్క ప్రైవేట్ సంభాషణను విని రాక్షసానందం పొందిన నాటి టీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలను ప్రభుత్వం తక్షణమే అరెస్ట్ చేసి విచారించిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర డీజీపీ గారిని కలిసి వివరించడం జరిగింది. ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను, ఒక వ్యక్తి యొక్క ప్రైవేట్ సంభాషణను వినే అధికారము ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరికీ లేదు. కాబట్టి అటు విషయాన్ని గుర్తించుకొని ఆనాటి ప్రభుత్వము అధికార దుర్వినియోగం చేసింది కాబట్టి వారిపైన, ఆ అధికారుల పైన, వారి యొక్క సామాజిక వర్గానికి చెందిన అధికారులే ఈ యొక్క టెలిఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారు కాబట్టి వారందరిపైన సమగ్ర విచారణ జరిపించి రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ రోజు మేము ఆ డీజీపీ రాష్ట్ర డీజీపీ రవిగుప్తా గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా వారు చేసిన అన్యాయాలను, అక్రమాలను ప్రజల ముందుంచి వారిని కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. వారు చేసిన ఆర్థిక లావాదేవీలపైన ఏదైతే ఏసీబీ, ఈడీ సంస్థలు ఒకసారి దృష్టి సారించి వాటిపైన సమగ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ మేము ఈరోజు డీజీపీ గారికి వివరించడం జరిగింది.